జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్, జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్. జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు. దేశ ప్రజలను ఎన్నడు మరువని జగజీవనుడు, దేశం గుండెల పదిలంగున్నడు జనజీవనుడు. అడుగడుగున అంతరాలు చూసి జాతి ప్రజల జాగృతము చేసెర, అలుపెరగని పోరాటము చేసి అంకితమయ్యర దేశం కోసం. జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు.
బాబు జగజ్జీవన్ గారి 118వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మేము జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారు, అదేవిధంగా చుండూరు రవి గారు, మిగిలిన పెద్దలందరూ కలిసి ఈరోజు ఘనంగా నివాళులు ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా బాబు జగజ్జీవనరావు గారు ప్రజల కోసం, దళితుల కోసం, అణగారిన వర్గాల కోసం వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేసి పేదవాళ్ళందరినీ సముచిత న్యాయం కల్పిస్తున్న ఒక సామాజికవేత్త, అదేవిధంగా రాజకీయ నాయకుడు. స్వాతంత్ర సమరంలో పాల్గొని తెల్లవాళ్ళని ఎదిరించిన మహానాయకుడు. అటువంటి నాయకుడు మన దేశం వచ్చిన తర్వాత నెహ్రూ గారి టైంలో నుంచి సుమారుగా 30 సార్లు 30 సంవత్సరాలు ఒక సెంట్రల్ క్యాబినెట్లో పనిచేసిన మహానుభావుడు. అదేవిధంగా ఉప ప్రధానిగా చేసిన మహానుభావుడు. అటువంటి నాయకుడిని ఘనంగా నివాళులర్పించుకొని ఆయన ఆదర్శంగా పనిచేయడం నిజంగా సంతోషంగా ఉంది. ఆయన ఆదర్శంగా చూసుకొని ఇంకా రాజకీయాల్లో మంచి పనులు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియ.
సామాజిక న్యాయం కోసం పోరాటం పూర్తి ఈరోజు దీర్ఘకాలంగా పార్లమెంట్లో అనేక సేవలు అందించి భారతదేశానికి అనేక రకాలుగా సేవలు అందించిన మహాత్ముడు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి జరుపుకోవటం సంతోషంగా ఉంది. అటువంటి గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని మా పార్టీ కూడా పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తాం.
చూస్తే ఇటు అంబేద్కర్ గారు కానీ అటు జగజ్జీవనరావు గారు కానీ దళితులకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. జగజ్జీవనరావు గారు అయితే ఆయన సుదీర్ఘంగా అంటే దాదాపు 30 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో మినిస్టర్గా పనిచేయడం జరిగింది, ఉప ప్రధానిగా పనిచేయడం జరిగింది. అంతేకాక ఇండో పాక్ యుద్ధంలో ఆయన రక్షణ మంత్రిగా చేయడం జరిగింది. ఈ విధంగా అతను చేయనటువంటి మినిస్టర్ అసలు లేదు.
అందువల్ల ఏంటంటే వాళ్ళ అమ్మాయి గారు కూడా, ఆమె కూడా మా ఇంతకుముందు స్పీకర్ కూడా పనిచేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో మన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, చుండూరు రవి గారు, కాయమ్మ గారు, భక్తుల ప్రమాదం కాకుండా నూతనంగా అందరూ కూడా ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా ఉన్నాం. వారందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాం అంతా ఘనంగా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది.